Pelli Sandadi లాగేనా మాస్ అప్రోచ్ గట్ట ఏమైనా ఉన్నాయా ఫిల్మ్ లో? మాస్ ఫిల్మ్ అవుతుందా లేకపోతే మామూలుగా ఇది లవ్ స్టోరీ లాగేనా?
క్లాసిక్గానే ఉంటుంది సార్. కొద్ది fashion designing, college backdrop, పైగా స్క్రిప్ట్ నాదే అని అంటే ఆల్రెడీ మీరు పెళ్లి సందడిలోని అమ్మాయి క్యారెక్టర్ చూసే ఉంటారు, హైపర్ యాక్టర్, ఇందులో కూడా అంతే.
ఆహా.
కొద్ది
అంటే ఇప్పుడు మీరు ఇంకో మాట టెక్నికల్గా అడుగుతున్నానండి, సినిమా మేకింగ్ స్టైల్స్ మారిపోయినాయి బాగా. ఇప్పుడు పెళ్లి సందడి సినిమా కూడా ఈ ఇప్పుడున్న ట్రెండ్ వేరేగా నడుస్తున్న టైంలో వచ్చింది సినిమా అది.
అవును, correct.
You understand?
Yes, I accept it.
ఇప్పుడు ట్రెండ్స్ మారిపోయి అన్నీ కూడా థ్రిల్లర్స్, హారర్స్ అలాంటివన్నీ వచ్చే సైకలాజికల్ హారర్స్ అండ్ గ్రే ఫిల్మ్స్ కంప్లీట్గా there is a shift from the regular regular setup.
అవును sir, definitely అది I accept.
ఇప్పుడు మీరు అదేమైనా ఫాలో అవుతున్నారా? మీరు దీని మీద మీ అబ్జర్వేషన్ ఏంటి ఇప్పుడు ఈ రోజు ఈ రోజున్న ప్రజెంట్ సినిమా మీద?
అంటే ఇప్పుడు నేను నెక్స్ట్ అంతా నేను ఒక సస్పెన్స్ థ్రిల్లరే ప్లాన్ చేశాను సార్.
ఆహా.
నెక్స్ట్ నా ప్రాజెక్ట్ ఇప్పుడు రాసుకుంటున్న ప్రాజెక్ట్
ఇప్పుడు అంటే రఘు గారు అబ్బాయి వాళ్ళు చేస్తున్నదా?
కాదు సార్, అది సార్ నా నా మూవీలో లవ్ లవ్ స్టోరీలా ఉండవు సార్.
అది లవ్ స్టోరీ. అదే Of course
but అదొకటి ఉంటుంది, లవ్ ఉంటుంది తప్పితే
అది కూడా మీ పెళ్లి సందడిలో కూడా ఇందాక చెప్పినట్టుగా డెస్టినీ, ప్రాక్టికల్గా ఉండడం.
అంతే. It is not love. మీకు ఎక్కడ అమ్మాయి అబ్బాయి కలిసి ఉండదు, మిస్ అయిపోతూ ఉంటుంది అంతే.
అవును,
ఒకసారి you know అది అది అంతే సార్. అంటే నేను అలా అలా ప్రిఫర్ చేయను. నేను నాకు లవ్ పెద్దగా ఎక్కే పాయింట్లు కాదు అది అసలు.
you don't believe in that kind of scripts.
అంటే అందులోని పెద్దగా ఏమో నాకు డెప్త్గా ఫీల్ అవ్వను. అలా ఏమో అంతే
Of course, good good good. So అంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సినిమా మేకింగ్ మీద మీ స్టైల్, మీ స్టైల్స్ మీద మీ అబ్జర్వేషన్ ఏంటి, మీ అండర్స్టాండింగ్ ఏంటి?
సార్. ఎప్పుడు ఇప్పుడనే కాదు సార్, జనరల్గా ఇంకా అట్లీస్ట్ టూ ఇయర్స్ దాటిన తర్వాత కూడా మళ్ళీ మనం అప్గ్రేడ్ అవ్వాల్సిందే. ఇప్పుడు పెళ్లి సందడి తర్వాత నేను స్క్రిప్ట్ సైడ్లోని కొద్దిగా అప్గ్రేడ్ అవ్వడం, లేకపోతే ఇంకా నేర్చుకోవడం అంటారు కదా, ఎప్పుడు మనం ఫైన్ ట్యూనింగ్ చేసుకుంటూ ఉండాలి కదా.
అంతేగా, ఎవ్రీడే లెర్నింగ్.
సో నేను విజేంద్ర ప్రసాద్ సార్ దగ్గర సిక్స్ మంత్స్ స్క్రిప్ట్ అసిస్ట్లో వర్క్ చేశాను సార్.
ఇది పెళ్లి సందడి తర్వాత, అంతకు ముందా?
తర్వాత తర్వాత సార్ ఎప్పుడు అంటే ముందు చేసినవి అది మన అదేంటి ఎక్స్పీరియన్స్లోకి వచ్చేస్తుంది సార్.
ఓకే, తర్వాతే. ఓకే,
ఇవేంటంటే స్కిల్ డెవలప్మెంట్ కింద వస్తాయి.
ఎస్ ఎస్
ఓకే, ఆ తర్వాత మిస్టర్ ఇడియట్ చేశాను. మిస్టర్ ఇడియట్ తర్వాత నేను సీకే గారి దగ్గర జాయిన్ అయ్యాను. I'm assisting now. అంటే ఎలా అంటే చిన్ని కృష్ణ గారి దగ్గర ఆయన స్క్రిప్ట్స్ అన్ని తెలిసిందే కదా సార్ మన అందరికీ కొద్దిగా.
అవును, Indra, Gangotri.
So yes, so now I'm assisting him అన్నమాట, సీకే గారికి.
ఎవరికి? సీకేక?
అంటే నేనేమనుకుంటానంటే ఎప్పటికప్పుడు మనం నేర్చుకుంటున్నాం, పాలిష్ చేసుకుంటాం.
ఇప్పుడు ఆయన ఏమైనా సినిమా చేస్తున్నారండి?
ఆయన మూవీ ఆయన వర్క్స్ జరుగుతున్నాయండి, కాకపోతే నేను నేర్చుకుంటాను. నేను ఇండివిజువల్గా వెళ్తాను. సార్ మీకు వచ్చిన నాలెడ్జ్ మీరు మీరు మీ గురువుల దగ్గర నేర్చుకునే నాకు నేర్పించమంటాను, ఆయన అలాగే నేర్పిస్తారు.
ఓకే,
నిజంగా గ్రేట్ అండి ఆ విషయంలో కూడా.
ఆయన ఒక నోవెల్ రాసుకుంటుంటారు. నేను ఎయిట్ ఓ క్లాక్ మోగిలాకి వెళ్తాను అనమాట. ఎయిట్ ఓ క్లాక్కి వెళ్తే ఇలాగ పక్కన పెట్టి కూర్చొని ఆ చెప్పమ్మా ఏంటి అని చెప్పి స్టార్ట్ చేస్తారు సార్ క్లాసు.
మీరు మామూలుగా ఇప్పుడు రాఘవేంద్ర గారితో మీరు చేయడం, రాఘవేంద్ర గారు మీకు అవకాశం ఇవ్వడం ఒక పద్ధతి అయితే, అసలు ఒక డైరెక్టర్ అవ్వాలని మీకు ఎప్పుడైతే ఒక అంబిషన్ మైండ్లో ఉందో, మీకు ఎవరి ఇన్ఫ్లుయెన్స్ బాగా పనిచేసిందండి మీ మీద మొదటి నుంచి? ఎందుకంటే విజయ నిర్మల గారు ఒక విమెన్ డైరెక్టర్, ఆవిడ ఏకంగా వరల్డ్ రికార్డే క్రియేట్ చేశారు. The highest women director in the world who has directed more number of films.
అంటే కరెక్టే సార్, బట్ నాకు నాకెందుకో పూరి గారు బాగా నచ్చుతారు సార్.
అవునా?
అప్పుడే పూరి గారు బాగా నచ్చేవారు అనమాట. బట్ నేను ఎప్పుడూ ఆయనతో వర్క్ చేయలేదు, ఆ అవకాశం కూడా రాలేదు నాకు. నాకు కొద్దిగా పూరి గారి
స్టైల్
యా
అదే ఆయన ఆయనవన్నీ యాటిట్యూడ్స్ ఉంటాయి, రకరకాలు.
బహుశా ఆయనకి అంటారు కదా, ఆయన ఆయన హీరోలు అందరూ కొద్దిగా మాస్, కంప్లీట్ గా మాస్, మాస్, వాళ్ళు ఒక పిచ్చి టైప్ లోనే ఉంటారు కదా.
మాస్, మమ్మ మాస్ అవును, తిక్క తిక్కగా ఉంటారు,
తిక్క తిక్కగా ఉంటారు కదా. సో ఎప్పుడైనా మా ఫ్రెండ్స్ అలా కూర్చొని మాట్లాడుతున్నప్పుడు అంటారు అనమాట, నీ హీరోయిన్స్ అందరూ అలాగే ఉంటారు రివర్స్ లో, నా హీరోయిన్స్ అందరూ తిక్క తిక్కగా ఉంటారు.
ఎస్ ఎస్
అంటే ఆ టైం అప్పుడు నేనున్న నా ఏజ్లో నా నా ఎంట్రీకి నాకు పూరి గారు కొద్దిగా బాగా
ఇన్ఫ్లుయెన్స్ చేశారు,
చాలా ఫ్యాన్సీగా బాగా అనిపించేది నా మనసుకి. బట్ ఎప్పుడు వర్క్ చేయలేదు, అట్లీస్ట్ ట్రై కూడా చేయలేదు సార్ ఆయన దగ్గర వర్క్ చేయలేదు.
కనీసం కలిసారు ఎప్పుడైనా? అది కూడా లేదు.
లేదు సార్, లేదు సార్, పూరి గారిని ఎప్పుడు కలవలేదు నేను.
ఓ
అదే అంటున్నాను సార్, ఎప్పుడు ట్రై కూడా చేయలేదు.
అదే
ఉంటారు కదా, మనకు అనిపిస్తే ట్రై చేస్తాం కదా, అలా ట్రై కూడా చేయలేదు సార్ నేను.
అవును. ఓ
అనుకోకుండా అలా వెళ్ళిపోతూనే ఉన్నా.
అదే అయిపోయింది. అంటే ఒక టైం స్లాట్ అలాగే ఉంటుంది, టైం స్లాట్. అంటే ఇప్పుడు ఎన్ని ఫ్యాంటసీ సినిమాలు వస్తున్నాయి ఇప్పుడు మీరు గమనిస్తే కనుక, సో ఆ కైండ్ ఎప్పుడైనా ఎక్స్పెరిమెంట్ చేయాలని ఉందా మీకు?
ఆఫ్ కోర్స్ అంటే ఉంది సార్.
విమెన్ ఎక్కడైనా, not cinema industry, anywhere, wherever they work, wherever they serve, వాళ్ళకి కొన్ని అంటే జెంట్కి లేని ప్రాబ్లమ్స్ విమెన్కి న్యాచురల్గానే ఉంటాయి, న్యాచురల్గానే, లైక్ రైట్ ఫ్రమ్ హోమ్, ఇంటి దగ్గర నుంచి మొదలు బయలుదేరితే మీకు అలాంటి ఇబ్బందులు యాజ్ ఏ ఉమెన్గా మీరు ఏమి ఎప్పుడు ఫేస్ చేయలేదా సినిమా ఇండస్ట్రీలో అమ్మా?
ఓకే, లేదు sir.
What you call insults కానీ, అంటే అవన్నీ కామన్ అనుకోండి ఇండస్ట్రీలో జెంట్కైనా ఉమెన్కైనా.
అదే సార్, కొన్ని మనం యాక్సెప్ట్ చేసామనుకోండి సార్, వీటి కోసం కాదు కదా సార్. సార్ ఒకటి చెప్తాను సార్, నాకు టైటిల్స్ ఎప్పుడైనా పడాయనుకోండి సార్, ఇప్పుడు మాది ఏడీస్లోనే లాస్ట్ నేమ్ పడుతుంది. అంటే ఇది చాలా చిన్నది బట్ గుచ్చుకుంటుంది సార్ అప్పుడప్పుడు, అందుకే చెప్తున్నాను. లాస్ట్లో పడుతుంది. Why last I don't understand. Okay, ఎందుకంటే మనం అన్ని సినిమాలు చేసి వచ్చాము, పైగా సెట్లోని ఏ చిన్న దానికైనా ఫస్ట్ అంటే నా గురించి చెప్పగలుగుతాను, నాకు మిగతా వాళ్ళ సంగతి తెలియదు కాబట్టి నా గురించి చెప్తాను కాబట్టి, నేను ఎప్పుడైనా ఏదైనా మూవీ చేసేటప్పుడు I always face that Gowri the best అన్నట్టుగా. When I'm best in my work, why I'm not in the top of the list ఉంటుంది సార్. బట్ నాకు దీంతో పాటు నాకు అంటే ఆ క్వశ్చన్ ఎప్పుడైతే రేజ్ అవుతుందో దాంతోపాటు నాకు ప్యారల్గా ఒక ఆన్సర్ కూడా వస్తుంది సార్. అసిస్టెంట్ డైరెక్టర్లో టాప్ నేమ్ కోసం నేనేమి సం ఈ తాపత్రయం పడట్లేదు. ఒకసారి ఆదిత్య రవి గారితో ఒక మా డిస్కషన్ జరిగింది. దేనికంటే ఓం నమో వెంకటేశ సార్ టైటిల్స్ ఏమైందంటే ఓపెనింగ్ టైటిల్స్ బాగా ఎక్కువైపోయి, సో మా ఏడీ టైటిల్స్ అన్నీ రోలింగ్ టైటిల్స్లో వేశారు. నేను వచ్చి ఆదిత్య రవి గారితో, సార్ సార్ నాకు కో డైరెక్టర్ మాకు అయితే సార్ మా అదేంటి సార్ రోలింగ్లో పెట్టేశారు, ఎందుకంటే అప్పుడు బిఫోర్ వరకు అన్నీ నాకు ఓపెనింగ్ టైటిల్స్లో పడ్డాయి అన్నమాట. సార్ ఏంటి సార్ రోలింగ్ టైటిల్స్లో పెట్టేశారు, ఒక్క కార్డు చూడండి సార్, ముందు వేయండి sir, please sir please sir అంటే ఇప్పుడు నా పేరు పడిందంటే నాతో పాటు నా టీం అంతా పడుతుంది కదా.
అవును.
బట్ నాదేంటంటే నాకు పడాలి, అదేంటి ముందుకు రావాలి అని, ఓపెనింగ్ టైటిల్స్లో రావాలి అని, రోలింగ్ ఎవరు మనం కూడా చూడం అసలు రోలింగ్లోని అని నేను అంటే, సో మా అదేంటి సార్ అన్నారు, లేదమ్మా లేదు అక్కడెక్కడ స్పేస్ లేదు, ఇప్పటికే మూడు నిమిషాలు ఉంది, మూడున్నర నిమిషాలు ఉన్నాయి అని అన్నారు. అంటే నేను అన్నాను లేదు సార్ ప్లీజ్ సార్ నాకు ఒక్కసారి చూడండి సార్, పోనీ ఓ పని చేయండి సార్ లాస్ట్ కార్డ్ వేసేయండి అన్నాను. ఓపెనింగ్ కార్డ్స్లో లాస్ట్ కార్డ్ వేసేయండి అని అంటే ఆయన పెద్ద ఇలా రిలాక్స్గా ఉండి అవునా వెళ్ళు వెళ్ళి లోపల సార్ ఉన్నారు వెళ్ళి అడుగు గురుగారిని అన్నారు. ఏమి అని అన్నాను. అంటే లాస్ట్ పేరు అయింది అన్నారు సార్.
బాగుంది.
ఆ తర్వాత నేను డైరెక్టర్ అయ్యాను సార్.
ఓ గ్రేట్.
అసలు ఏ ఏ మాట మీద ఏ దీంట్లోనే అయ్యిందో నాకు తెలియదు, కానీ ఆ టైము ఆ సిచ్యువేషను తెలియదు నాకు. నేనెందుకు అడిగాను సార్, ఎందుకు అంటే ఆదిత్య రవి గారు ఎందుకు అలా మాట్లాడారు, నేను ఎందుకు అలా రియాక్ట్ అయ్యాను నాకు తెలియదు సార్.
కానీ ఇంకొక ముఖ్యమైన విషయం అడగాలమ్మా. రాఘవేంద్ర గారు ఇప్పుడు చిరంజీవి గారితో ఎన్నో సినిమాలు చేశారు, వెంకటేష్ గారితో, నాగార్జున గారితో, బాలకృష్ణ గారితో, ఆయన మోహన్ బాబు గారితో, ఇంతమందితో చేశారు కదా. ఇప్పుడు నెక్స్ట్ పిక్చరు నువ్వు కథ రాసు, మీరు కథ రాసుకుని ఒక చిరంజీవి గారికి చెప్దాం, లేకపోతే ఒక రామ్ చరణ్ గారికి చెప్దాం, లేకపోతే ఒక బాలకృష్ణ గారికి, ఒక నాగార్జునకి, నాగ చైతన్యకి, ఇలాంటి అలాంటి ఆర్డర్లోకి వెళ్దామని అనుకోలేదు మీరు?
ఉన్నాయి సార్ నాకు.
ఉందా? ఎవరితోనండి మీకు బాగా అంటే డ్రీమ్ వీళ్ళతో చేయాలి? అందరికీ నా నాకు తెలిసినంత వరకు దాదాపుగా అందరికీ చిరంజీవి గారితో చేయాలని ఉంటుంది.
అంతే సార్.
అంతే సార్.
ఆయనే టార్గెట్ అందరికి, అవును కదా?
డెఫినెట్గా సార్. అంటే ఇప్పుడు అప్పుడే అంటే ఏమంటారంటే చోటి ముహ్ బడి బాత్ అంటారు చూడండి, అలా అయిపోతుంది sir. I don't want to be in that those things. Let me prove. ఆయన వరకు వెళ్ళి ఆయన టైం ఇచ్చి కూర్చోబెట్టి ఆ చెప్పమ్మా ఏంటి అనే స్థాయికి నేను కూడా ఎదగాలి కదా సార్.
కరెక్ట్.
చిన్న హీరో పెద్ద హీరో ఉండదు సార్, హీరో హీరోయే.
అంతే.
ఓకే, ఎవరైనా మన మాట వినాలంటే what are you అని కూడా అడుగుతారు కదా సార్. హీరో వరకు వెళ్ళక్కర్లేదు సార్, వాళ్ళ మేనేజర్లే అడుగుతారు what are you, how you have proved, show me, tell me అని అంటారు. సో అది ప్రూవ్ చేసుకున్న బాధ్యత మందే కదా సార్. సో వాళ్ళని వాళ్ళని అనడం రాంగ్.
హండ్రెడ్ పర్సెంట్
సో డ్రీమ్ అంటారా సార్, రోజుకు ఒక డ్రీమ్ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ నాకు <laughs> పెద్ద సినిమా చే మంచిగా ఓపెన్ అవ్వాలి అని అనుకున్నాను, అయిపోయాను. ఆ తర్వాత మళ్ళీ ఇంకో కొత్త డ్రీమ్ వచ్చేస్తుంది సార్. మనిషి తాలూకు లక్షణమే అది సార్. సో ఎప్పుడు డ్రీమ్ అనేది రావాలని అను అని అనుకుంటాను నేను. ఎప్పుడు ఉండాలి, కోరికలు ఉండాలి, అవి ఫుల్ఫిల్ అవ్వాలి.
డ్రీమ్స్ రావాలి అంతే. Big dream big,
Yes, dream big, అదే అంటున్నాను సార్. కోరికలు ఉండాలి, అవి ఫుల్ఫిల్ అవ్వాలి, మళ్ళీ ఇంకో కోరిక రావాలి. లేకపోతే మనిషి అంటే బతకడం బతకడం కదా sir.
waste waste.
So నేను ఎప్పుడు అలాగే ఫీల్ అవుతాను సార్.
సో నేను మీకు కూడా అంత గొప్ప కెరీర్ రావాలని, ఉమెన్ డైరెక్టర్గా Vijaya Nirmal గారి లాగా మీరు కూడా ఒక వరల్డ్ రికార్డ్ సెట్ చేయాలని, ఒక రాజమౌళి గారు ఆ రేంజ్కి మీరు కూడా చేరుకునే ఇది ఆ మూమెంట్ మీ కెరీర్లో రావాలి.
Thank you sir, thank you so much.
ఉమెన్ వరల్డ్కి, వరల్డ్ ఆఫ్ ఉమెన్కే మీరు ఒక గర్వకారణంగా ఎదగాలి. ఇప్పటికే మీరు గర్వకారణం, ఎందుకంటే raghavendra rao పక్కన నిలబడి సినిమా చేయడం అంటే it is not a joke, it's not a joke. మీరు నిలబడగలిగారు, చెయ్యగలిగారు అంటే మీకు హిడెన్ పొటెన్షియల్ ఎంతో ఉంది, హిడెన్ కన్విక్షన్ ఎంతో ఉంది, హిడెన్ డెడికేషన్ ఎంతో ఉంది. సో ఇవన్నీ కూడా మీకు కాంట్రిబ్యూట్ చేసి మీరు పెద్ద డైరెక్టర్ అవడానికి ఇవన్నీ కూడా మీకు హెల్ప్ అవ్వాలని మా hit tv ద్వారా, మా hit టీవీని అభిమానించే ప్రేక్షకుల తరఫున కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Wish you all the very best.
Thank you sir, thank you so much. మీలాంటి పెద్దలు, ఇండస్ట్రీ పెద్దలు, ప్రేక్షకులు అందరూ సపోర్ట్ చేస్తే డెఫినెట్గా నేను కూడా మీరు అను మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న పొజిషన్లకి నేను ఎదగాల ఎదుగుతాను. అండ్ నేను అనుకుంటున్న పొజిషన్కి కూడా నేను ఎదగలుగుతాను.
Good good.
మీ అందరి సపోర్ట్ ఉంటే డెఫినెట్గా.
God bless you.
మీరేదో ఏదో వచ్చింది పోయింది అని అనుకోకుండా మీరు కూడా కొద్ది బాధ్యత తీసుకోండి. మన పిల్లే ఒకసారి హెల్ప్ చేద్దాం అని అనుకోండి.
మేము హెల్ప్ చేయడానికే ఉన్నాం ఇక్కడ, ఇంకేం చేస్తాం.
అనుకుంటే డెఫినెట్గా అయిపోతుందండి.
తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఉన్న ఒక ప్రత్యేకమైన లక్షణం చెప్తున్నా, తక్మా ఇండస్ట్రీస్లో లేదు అది. ఇక్కడ people build the careers, people build the careers. అది మద్రాస్ ఇండస్ట్రీ నుంచి ఉంది. ఒక కృష్ణ గారు హీరో అయినప్పుడు ఆయన ఎలాగ సపోర్ట్ చేశారు, ఓ చిరంజీవి గారు హీరో అయినప్పుడు ఆయన ఎలా సపోర్ట్ చేశారు, ఓ raghavendra rao డైరెక్టర్ అయినప్పుడు ఎలా సపోర్ట్ చేశారు.
Yes sir,
ఇవన్నీ there are there are histories in the industry.
పూనుకోవాలి sir. జనాలు ఒకళ్ళు పూనుకుంటేనే కానీ ఒక ఒకటి క్రియేట్ చేయాలి.
అది అది మీరు ఇందాక అన్నట్టు ఏంటంటే మీరు కూడా నలుగురితో కలిసిమెలిసి మాట మంతి జరుపుతుంటే మీరు కూడా లైవ్ లో ఉంటారు.
అంతే సార్, మన అంతేలే.
మీరు లైవ్ లో ఉండడం అన్నది మీరు చూసుకోవాల్సిన బాధ్యత అది.
చూసారు కదా సార్ మీరు ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్ నాకు అడిగారు ఇంటర్వ్యూ, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇది.
నాలుగేళ్ళు
అంటే నా పిఆర్ ఎలా ఉంటే ఇంకా ప్రాజెక్ట్ రాలేదని నేను ఎవరి మీద సార్ అంటాను?
ఏం అక్కర్లేదు, మీరు ప్రాజెక్టు ఇప్పుడు పిఆర్ చేసేసుకుంటే అలా అయితే ఒక్కొక్క డైరెక్టర్ వెయ్యి సినిమాలు చేయాలి ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. అది కూడా పాయింట్ కాదు, కానీ మీ సక్సెస్సే మీకు ఆ అటెన్షన్ పట్టుకొస్తుంది, పట్టుకు రావాలని కూడా కోరుకుంటూ ఆల్ the very best అండి. ఇది ఈ ఉమెన్ డైరెక్టర్ Ronanki గౌరీ గారి తాలూకా ప్రయాణం అండ్ pelli sandadi తాలూకా విశేషాలు ఇవన్నీ కూడా మనతో ముచ్చటించినందుకు మీ అందరి తరఫున వారికి నేను thanks చెప్తున్నా. Enjoy and watch. Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.